Welcome to Dhanvisiddhu collections. First అయితే మనం కలెక్షన్స్ చూద్దాము. కొన్ని ఆఫర్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తాను. ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఎవరైనా లైవ్లోకి వస్తే స్టార్ట్ చేస్తాను నేను. యాక్చువల్గా ఇది కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అలా ఉంటుంది, బట్ ఆఫర్ ప్రైస్ అండి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండ్ దాని క్వాలిటీ ఏం తక్కువ లేదు, జస్ట్ ఆఫర్లో పెట్టాను అనమాట. అండ్ జూట్ మోడల్ శారీస్ అంటే సమ్మర్లో మంచిగా చల్లగా ఉంటాయి. సో సమ్మర్ సీజన్లో బట్ దీన్ని విత్ విత్ బ్లౌజే ఉంది, ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది యాక్చువల్గా అయితే సిక్స్ ఫిఫ్టీ అలా పడుతుంది, బట్ ఇప్పుడు ఆఫర్లో తగ్గించేసి ఇస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా బంచెస్ వచ్చి కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ టైప్ అలా వస్తుంది. దీని మామూలు కాస్ట్ ఏమో సిక్స్ ఫిఫ్టీ రూపీస్, బట్ ఆఫర్లో ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Four fifty rupees only offer price. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. బేబీ పింక్ ఒకటి, బేబీ పింక్, పిస్తా గ్రీన్, టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా బుక్ చేసేసి, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Four fifty rupees only. నచ్చితే కనుక ప్లీజ్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇది మొత్తం బ్లౌజ్, శారీ మొత్తం ఇలా మంచి కలర్ పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. చూడండి శారీ కలర్ బాగుంది. మొత్తం ఏం చేంజ్ లేదు, బట్ ఆఫర్లో పెట్టాను అనమాట ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి. ఇది మామూలుగా అయితే కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇది శారీ కలర్ చాలా బాగుంది. అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా, ఎంబ్రాయిడింగ్ దీన్ని ఏదో వర్క్ అంటారు, వర్క్ కూడా చాలా నీట్గా ఉంది.
ఈరోజు లైవ్లోకి ఎవరు రావట్లేదు, కొంచెం టైం పడుతుంది. బట్ ఈలోపు నేను ఇంకో శారీ కూడా చూపిస్తాను. సో లైవ్ అయిపోయిన తర్వాత అయినా చూడొచ్చు కదా, మీకు నేను చూపిస్తాను. మీరు లైవ్ అయిపోయిన తర్వాత చూసిన వాళ్ళైనా రెస్పాండ్ అవుతున్నారు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, మంచి ఆఫర్ ప్రైస్. ఇది సమ్మర్లో అలా చాలా బాగుంటుంది. చాలా బాగుంది. బేబీ పింక్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ది ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నాము. ఇంకొకటి పిస్తా గ్రీన్తో పాటు బేబీ పింక్ కలర్ అండి. Only four fifty rupees. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొకటి ఇది టూ కలర్స్ బాగున్నాయండి, బేబీ పింక్ అండ్ దీనికి కూడా సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు బోర్డర్ ఉంది కదా, ఇలా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. నచ్చితే కనుక ప్లీజ్ వెంటనే మన వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, eight four double nine zero two four three six nine. ఇదిగోండి, కలర్ కూడా చాలా బాగుంది, జూట్ మోడల్ శారీ అండి. Eight four double nine zero two four three six nine offer price అండి. Four fifty rupees only sari. మీకు ఇది మామూలుగా అయితే బయట కాస్ట్ ఎక్కువే పడుతుంది, బట్ నేను ఆఫర్లో పెట్టాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Eight four double nine zero two four three six nine, four fifty rupees only. Two colours బాగున్నాయి, ఏది నచ్చినా కూడా వెంటనే బుక్ చేసేసుకోండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇప్పుడు బేబీ పింక్ చూపించాను కదా, అలాగే టూ కలర్స్ బాగున్నాయి, నిజంగా అందరికీ నచ్చేలాగే ఉన్నాయి శారీస్. చూడండి, ఇది శారీ. ఈ ఎంబ్రాయిడింగ్ మధ్య మధ్యలో బంచెస్ ఉన్నాయి కదా, దీనికే కాస్ట్ ఎక్కువ పడుతుంది. బట్ ఇది ఆఫర్లో పెట్టాను, నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. టూ శారీసే ఉన్నాయి కాబట్టి four fifty rupees only, four fifty rupees only. ఇది బ్లౌజ్ అనమాట, ఎందుకంటే బోర్డరు ఇక్కడ వచ్చింది కదా, బార్డరే బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. చాలా బాగుందండి, నీట్గా ఉంది శారీ. టూ కలర్స్ చాలా బాగున్నాయి, టూ కలర్స్ బాగున్నాయి. నచ్చితే కనుక ప్లీజ్ వెంటనే బుక్ చేసేసుకోండి టూ శారీస్ని. అండ్ ఆఫర్లో ఇంకొకటి జూట్ మోడల్ శారీయే, three fifty rupees only. But దీనికి ప్లెయిన్ అండి, కొంతమంది ప్లెయిన్ కూడా అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం. ఓకే, ఓన్లీ దీనికి బ్లౌజ్ పీస్ ఏం లేదు, నేను వేరేది పేరప్ చేస్తాను దీనికి. త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ అనమాట. మీరు మొత్తం ఎల్లో కలర్ ప్యూర్ జూట్.
ఇంకొక శారీ, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఆరెంజ్కి green border. Seven double nine అండి కాస్ట్ వచ్చేసి, seven double nine, seven double nine. పళ్ళు కూడా చాలా బాగుంది, ఒకసారి చూపిస్తాను. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. సింగిల్ పీస్ ఉంది, ఎవరికి నచ్చినా బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four double nine zero two four three six nine. Single piece ఉంది, సిక్స్ డబల్ నైన్. ఆఫర్ ప్రైస్లు పెట్టేశానండి అన్ని saris. Offer price six double nine. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. సిక్స్ డబల్ నైన్కి అయితే ఈ శారీ రాదు బయట, బట్ నేను ఆఫర్ ప్రైస్ పెడుతున్నాను, బుక్ చేసేసుకోండి. పళ్ళు చూస్తే మీకు తెలుస్తుంది ఎంత గ్రాండ్గా ఉందో. Six double nine only. పళ్ళు చూడండి ఒకసారి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచిగా ప్లెయిన్ వచ్చింది. Six double nine only. Book చేసేసుకుంటే మాత్రం సింగిల్ పీసే ఉంది కాబట్టి మీరు వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది sari. Thank you so much అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Single piece ఉందండి, ఎవరికి నచ్చినా బుక్ చేసేసుకోండి. Six double nine only. చాలా బాగుంది sari, six double nine only. నచ్చితే కనుక వెంటనే కింద చాట్ బాక్స్లో కూడా చెప్పండి వెంటనే, ఎందుకంటే ఒకటే పీస్ ఉంది కాబట్టి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది శారీ. ఆఫర్ ప్రైస్ అండి సిక్స్ డబల్ నైన్. ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొక sari three fifty rupees only, three fifty rupees అండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది, చాక్లెట్ కలర్ అండి. హాయ్ నమస్తే, like number six. Thank you so much అండి సరస్వతి రెడ్డి గారు, thank you so much. Please ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ కస్టమైజ్ చేసిస్తామండి మీకు నచ్చినట్టుగా. అండ్ థౌజండ్ బిలోనే మీకు చాలా మంచి శారీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఆఫర్స్ పెడుతూనే ఉంటానండి. వన్ మీటర్ బ్లౌజ్ పీస్ మేము ఫార్టీ నైన్ రూపీస్కే సేల్ చేస్తున్నాను. సో ఎప్పుడు ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. ప్లీజ్ ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ పీస్ ఉంది. దీంట్లో ఇంకొకటి ఎల్లో కలర్ కూడా ఉండే, బట్ సేల్ అయిపోయింది అనుకుంటాను. Three fifty rupees only.
త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్లో ఉంది, chocolate colour and rare colour అండి. Three fifty rupees only. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ ఉంది, త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందండి. పళ్ళు బార్డర్ ఇలా వచ్చింది, శారీ మిడిల్లో డిజైన్ ఇలా వచ్చాడు అండ్ పైన మొత్తం ప్లెయిన్. చాలా డిఫరెంట్గా ఉంది sari. Four hundred rupees only అండి. కలర్ కూడా చాలా బాగుంది అండ్ స్మూత్గా ఉంది క్లాత్. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇది మిడిల్లో వస్తుంది డిజైన్, డిజైన్ మొత్తం మిడిల్లో వస్తుంది. Okay, thank you, thank you అండి సరస్వతి గారు. ప్లీజ్ మన ఛానల్కి వెళ్ళి ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి, ఖచ్చితంగా మంచిగా ఉంటుంది మనది. చాలా ఆఫర్స్ పెడుతూనే ఉంటానండి ఇప్పుడు, చూడండి. అండ్ మీకు ఒకవేళ ఛానల్లో అన్నీ అబ్జర్వ్ చేయడం కాకపోతే కనుక favourite way to spend a lazy weekend. ఇది మిడిల్లో డిజైన్ వస్తుంది, పైన బ్లూ కలర్ ఇలా బంచెస్ వస్తుంది. ఎవరైనా బుక్ చేసేసుకుంటే ముందే చెప్పండి, నేను లైవ్ అయిపోయే వరకు చూడలేను. అండ్ బార్డర్ ఇది బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది అండ్ చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇచ్చేసి కింద మొత్తం ఇలా గ్యాప్ గ్యాప్ బార్డర్ వచ్చేసి డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. బార్డర్ ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఒక్కొక్కటి కొంచెం డిఫరెంట్గా వస్తుంది బ్లౌజ్, బట్ దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Four hundred rupees only, four hundred rupees only. నచ్చితే కనుక ప్లీజ్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. చాలా మంచి శారీస్ అండి, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. దీని శారీ క్లాత్కి ఇది ఖచ్చితంగా సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది, బట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మీకు డైలీ యూస్కి చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ మధ్య కొంచెం ఈ డిజైన్ ప్యాటర్న్ ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు.
ఇది డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. డిజైన్ ఇలా వస్తుంది. కింద బార్డర్ ఏమో గ్రీన్ కలర్, శారీ మొత్తం baby pink colour, baby pink and కొంచెం పింక్ కలర్లో. Thank you so much అండి సరోజన గారు, thank you so much. Four hundred rupees అండి శారీ అయితే. నిజంగా ఇది కాస్ట్ ఎక్కువే ఉంటుంది, బట్ ఆఫర్లో సేల్ చేస్తున్నాను. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే ఈజీగా తీసుకోవచ్చు. Thank you అండి, thank you so much. Four hundred rupees. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four double nine zero two four three three six nine. చాలా బాగుంది శారీ అయితే. Four hundred rupees only. అవునండి, నిజంగా రీజనబుల్ ప్రైజెస్కే సేల్ చేస్తున్నాను, ఎందుకంటే ఆఫర్లో పెట్టాను శారీస్, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. Just four hundred rupees. ఇది మామూలుగా అయితే సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుంది, బట్ ఫోర్ హండ్రెడ్కే సేల్ చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. కొంతమంది పెట్టుపోతులకు అంటారు చూడండి, పెట్టడానికి అలా, సో అలా కూడా మీకు మంచిగా యూజ్ అవుతున్నాయి శారీస్. ఒక శారీ ఉంది అని చెప్పాను కదా, చాక్లెట్ కలర్ దాంతో పాటుగా అది కూడా ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఎల్లో కలర్కి మంచి బ్రింజాల్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది sari. Three fifty rupees only, just three fifty rupees అండి. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇది. Three fifty rupees only. Sarojana గారు, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. Three fifty rupees. And ఇప్పుడు గివ్ అవే పెడతాను ఈ మంత్లో, సో రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. ఖచ్చితంగా గివ్ అవే ఉంటుంది. చాలామంది ఏంటంటే ఫస్ట్ ఒకసారి లైవ్లోకి వచ్చి ఫస్ట్ లైక్ చేస్తేనే మనకి ఉంటుంది అని అనుకుంటున్నారు, బట్ అలా కాదు. మన దాన్ని ఎప్పుడూ రెగ్యులర్గా చూస్తూ వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తున్న వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను గివ్ అవే పెడతాను ఈ మంత్లో.
ఎవరు తీసుకుంటారో చూద్దాం. నేను రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటాను. అండ్ లైవ్ వీడియోస్ కూడా ఖచ్చితంగా అటెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ గివ్ అవే ఈ మంత్ ఇస్తాను నేను. సో రెగ్యులర్గా వాచ్ చేయండి, మీరు ఈ మంత్ గిఫ్ట్ని తీసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కొంతమందితో సబ్స్క్రైబ్ చేపియాలి. అండ్ లాస్ట్ మంత్ ఇచ్చానండి, టూ మెంబర్స్కి ఇచ్చేసాను గివ్ అవే. సో ఈ మంత్ ఎవరికి వెళ్తుందో చూడాలి. రెగ్యులర్గా వాచ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, ఖచ్చితంగా ఇస్తాను నేను. Three fifty rupees only. And ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఖచ్చితంగా చూసే వాళ్ళకి three fifty rupees only. Please twenty members లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంత్ ఎవరికైనా రావచ్చు గివ్ అవే ఛాన్స్. సో పంపిస్తాను ఖచ్చితంగా. అందరూ నార్మల్గా ఒక శారీ పెట్టమంటే నేను శారీతో పాటు ఒక డ్రెస్ కూడా రిటర్న్ గిఫ్ట్ పంపించాను. సో అలాగే ఈ శారీ కూడా ఒక శారీ అండ్ ఒక డ్రెస్ అని అనుకుంటున్నాను. ప్రసన్న లత, పరస, ఇదేంటండి పరాసలత, హాయ్ అండి లత గారు, హాయ్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎవ్రీ మంత్ నేను గివ్ అవే కండక్ట్ చేస్తాను. సో టూ మెంబర్స్కి అయితే పంపించేశాను. సో ఈ మంత్ ఉంటుంది కదా, అది ఎవరికైనా ఇవ్వచ్చు, నేను ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది డిజైన్ కంటే డిజైన్ కొంచెం కాటన్ శారీ మోడల్ అలా ఉన్న శారీ క్లాత్ చాలా బాగుంటుంది. Thank you so much అండి. సెవెన్ లైక్స్ వచ్చాయి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకు యూజ్ అవుతుంది. అండ్ ఇమిటేషన్ ఇదండి, బోర్డర్ ఇలా వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. Five hundred rupees only. నచ్చితే కనుక ప్లీజ్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. Five hundred rupees only. Sari cloth wise నిజంగా టూ గుడ్ అండి. Eight likes, thank you so much, thank you so much అండి. చూడండి శారీ క్లాత్ చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది. Ninth like, thank you so much. Like చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ రెగ్యులర్గా చూస్తుండి.
ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. అండ్ ఇమిటేషన్ పైన మంచి కస్టమైజ్ కూడా చేపిస్తున్నాను. అండ్ పార్టీ వేర్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. రెగ్యులర్గా వాష్ చేసే వాళ్ళకి గివ్ అవే కూడా కండక్ట్ చేస్తాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఆర్గాన్జాలో చూపిస్తాను ఒకసారి. ఆర్గాన్జాలో శారీస్, లైట్ వెయిట్ శారీస్ అండి. ఆర్గాన్జా అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో దారాలు వచ్చాయి అందుకని చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. దీంట్లో ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఒకసారి. ఆర్గాన్జా శారీస్. హాయ్ అండి సరోజన మద్దికుంట గారు, హాయ్. సో ఆర్గాన్జా శారీస్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా, లైట్ వెయిట్ శారీస్ అనమాట. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. హాయ్ అండి, హాయ్. నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుందండి అండ్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది రెగ్యులర్గా మనం ఆర్గాన్జాలో ఎక్కువ లైవ్లోనే సేల్ చేశాను నేను, ఎందుకంటే దీని కలర్స్ కూడా చాలా థిక్గా బ్రైట్గా కనిపిస్తాయి కాబట్టి సో ఎక్కువ లైవ్లోనే పోయాయి. సో అందుకని మళ్ళీ ఒక త్రీ కలర్స్ తీసుకొచ్చాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ అయితే నిజంగా బాగుంది. చూడండి, థిక్ నావీ బ్లూ కలర్ అనమాట. దీనికి బార్డర్ ఏమో ఇలా వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా మంచి కస్టమైజ్ చేపిస్తున్నానండి. ఎవరికి నచ్చిన డిజైన్ అయినా వాళ్ళు ఒకసారి ఫోటో తీసి మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆల్రెడీ మన ఛానల్ని చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నానండి. Thick navy blue colour, colour అయితే నిజంగా చాలా బాగుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. థౌజండ్ బిలోనే చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి మీకు చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఈ మధ్య లాంగ్ వీడియోస్ అన్నీ ఒకటేసారి సెండ్ చేయమంటే ఈ రోజు కుదిరిందండి. యాక్చువల్గా టైం ఉండట్లేదు సో లాంగ్ వీడియో చేయడానికి. సో ఈరోజు ఒక లాంగ్ వీడియో పెట్టాను. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.
Three fifty rupees only. Border ఇలా వస్తుంది, మంచి brinjal colour border, lavender colour sorry. మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఎప్పుడు ఆఫర్ పెట్టేది తెలియదు నేను, సో రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Five hundred rupees only, just five hundred అండి. ఇది మామూలుగా అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుంది బయట, బట్ ఆఫర్ ప్రైస్ అనమాట. ఆఫర్లో సేల్ చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే, ఈ మధ్య ఈ డిజైన్ కొంచెం డిజిటల్ ప్రింట్ అంటారు కదా, అదనమాట. థిక్ నావీ బ్లూ కలర్కి ఇది four hundred rupees only, just four hundred అండి. అండ్ జూట్ మోడల్ శారీస్ చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ రూపీస్కే సేల్ చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. దీని వర్క్కే ఎక్కువ కాస్ట్ పడుతుంది, బట్ ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. బార్డర్ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ ఇది బార్డర్ లాగే సేమ్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది అనమాట. అండ్ మంచిగా డిజైన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఇలా బుటీస్. So just four hundred rupees అండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. పిస్తా గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ నిజంగా బాగుంది. అండ్ బేబీ పింక్ కూడా బాగుంది. మీకు ఏది నచ్చినా టూ శారీసే అవైలబుల్గా ఉన్నాయి, తొందరగా బుక్ చేసేసుకోండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే మీకు చాలా రీజనబుల్ అండి. ఇది ఎక్కువ కాస్ట్లో ఉండద్ది శారీ, బట్ ఆఫర్లో జస్ట్ ఫోర్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నాను. శారీ బంచెస్ ఇలా వస్తుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. టూ శారీసే ఉన్నాయి. ఇంకొక కలర్ బేబీ పింక్ అనమాట. ఇందులో కొంచెం బేబీ పింక్ లైట్గా కనిపిస్తుంది. నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి తొందరగా. ఏంటంటే కొంచెం షైనింగ్లో వస్తాయి శారీస్. శారీ మొత్తం ప్లెయిన్ అండ్ ఇదన్నమాట శారీ మొత్తం.
శారీ ఇలా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అనమాట. So contrast blouse with plain sari, చిన్నగా షైనింగ్ షైనింగ్లో చెక్స్ వచ్చిందనమాట. సో ఇది బ్లౌజ్ ఇలా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ రెగ్యులర్గా మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు. అండ్ స్పెషల్ ఆఫర్స్ పెట్టాను. ఈ మంత్ గివ్ అవే ప్రోగ్రామ్ కూడా ఉంది. సో ఎవరికైనా రావచ్చు. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసేయండి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేసేయండి.